అయ్యరాగమ్మ పుట్టలోన పుట్టినమ్మ బిడ్డలలో పెరిగిన మాది ఓడిలందరూ పుట్టినావే. నా కమౌరాలు దండము. మాదిగలందల దాగినవే మరి ఎల్లవ్వ. మరి మాదిగో లందలనగా లందలోనే దాగింది నా తల్లి ఎల్లవ్వ. లందల ఏ విధంగా దాటిందమ్మా అమ్మవారు, మా లందలోన ఏ విధంగా దాగి ఉన్నదాట. దాగిన వారు రాముడే రాముడు పరశురాముడు ఎన్ని నాళ్లకు రా దేవుడు వాటిని మతులు కలుగ చేసేటి ఎల్లవుతున్నది. అమ్మవారి ఒక లంద కథ పూర్వం ఏ విధంగా ఉన్నదనగా మా తల్లి ఎల్లవ్వ ఎండికొండ నిన్ను విడిచిపెట్టి మాదిగి లందల దాగిన కారణమేమి? ఆ తల్లి యొక్క కథ పూర్వములు ఏ విధంగా ఉన్నాయనగా ఇక్కడ కాదు అక్కడ కాదు దేవుడు, అది మైసమావుర పడనాన ఈశ్వర. ఇక్కడ కాదు అక్కడ కాదు నాయనా, మైసమావుర పడనారా దేవుడా. అగో రాముడే రాముడు, అగో కొడుకు పరశురాముడు అవ్వలారా. రాముడే రాముడు పరశురాముడు, మాడల్లగాడు కోలు పోయిన వాడు పరశురాముడు దేవుడా. ఆడలాడు కోను పోయిన కాడ పాడల పాడు కోను పోయిన కొడుకు కన్న కొడుకు పరశురాముడు. తల్లి ఎల్లబోయే నాడు లోగిళ్ళ ఉన్నదాట నాటి రోజున ఏనాడు లోగిళ్ళ ఉండంగా నవా పరశురాముడు ఆడల్ల కాడుకు పోయిన కాడ బ్రాహ్మణుల వాడ మీద ఆటలాడుతున్నాడాట. ఓ దూదు బంధాలు జరగబట్టే దూద బంధాల కాడ దేవుడు దూదు బంధాలు జరుగుతున్నాయి ఆటల నాటి రోజున పరశురాముడు ఆటల్లా ఆటగాడు పాటల్లా పాటగాడు రా దేవుడా. పరశురాముని ముందట అగో ఆటల్లో ఎవరు నిలవరాయ దేవుడు. ఎట్ల బ్రాహ్మణులు ఏనాడు పరశురాముని మీదకి ఎందరో ఎచ్చినాడు ఎందరో ఓడిపోయిందమ్మ పసిపిల్లలు. మరి అందులోన కోపాగ్రుడు మాత్రము ఆ బ్రాహ్మణి వల్ల కోపాగ్రుడైన పసిబాలుడాట ఏనాడు షడలను చెంప దెబ్బ కొట్టగా పరశురాముడు కోపాగ్రుడు ఎడలేని ఒక్క ఎడము దెబ్బతోటి ఆ పసిబాలుని ఒక తలపుర్య బల కొట్టగా విన్నావా పసిబాలుడు ఏడు ఏడ్చుకుంటా లోగిళ్ళకు వెళ్ళిపోంగా పసిబాలును తల్లి చూసి విన్నావా, ఒరే పరశురామ ఎంత దృష్టుడవురా నీవు, అగో ఎంత దుర్మార్గుడవురా, ఎంత దృష్టుడవురా, ఎంత దుర్మార్గుడు, వట్టిగా నా కొడుకు ప్రాణం తీసే సమయం అవుతున్నది. ఈ తల్లి దొంగతనానగన్నది నిన్ను, లంగతనం చేసింది నిన్ను కన్నదిరా.
దొంగతనాన కన్నది లంగతనాన కన్నది రండై ముండై నీ తల్లి నిన్ను సాతంద్రా. 10 మంది కూడి తిని బతికినోడా, నీ అయ్య పేరు తెలియదాయ, నీ అయ్యవరు తెలియదాయ, నీ అవ్వరు తెలియదాయ పరశురా. అటువంటి భావనమ్మ ఏనాడు పరశురాముని ఎలలేని బాధలు పెట్టంగా ఆ కోపాగ్రుడైనదమ్మా కొడుకు పరశురాముడు. ఓసేలవ్వా ఏడ ఉన్న వెళ్ళవో గనరావ తల్లి. ఏ లోగిళ్ళల్లో ఉన్నవే ఎల్లను అని అతడి తండ్రి పరశురాముడు గల్ల గొడ్డల చేతకరమైన పరశురాముడే అవలారా. ఆ తల్లి ఉన్న మేడకు వెళ్ళిపోయినాడు కొడుకు పరశురాముడు. ఓ ఎల్లవ్వా, మా తండ్రి ఎవడ ఎల్లవో, తండ్రి పేరు చెప్పే, తల్లి పేరు చెప్పెల్లవ్వ, మా మొగన తండ్రి పేరు చెప్పు, మా రాజ్యం ఎక్కడ తల్లి, మా దేశం ఎక్కడ, మా తనిగన్న తండ్రి పేరు చెప్పరాదు ఎల్లవ్వా. గదగద మనకబట్టే కొడుకన్న మాటకు ఎల్లవ గద్ద టీల పట్టెరా. గద గద వణుకుకుంట గద డీలు దుండా ఎల్లవ ఏమంటున్నదాట. ఓ కొడుక పరశురామా, ఆ కన్నం అయితుంది కొడుక, ఆకలి అవుతుంది కావచ్చు కొడుక, అన్నము పెడతారా కొడుక, కొంచెం అన్నం తిని కొడుక నువ్వు ఆడుకోర కొడుక పరశురామా. అన్నం మీద మధ్య లేక పరశురాముడు ఏనాడు కోపాగ్రుడు, ఓ ఎల్లవ్వ మమ్మల్ని దొంగతనానగన్నవ నీవు, దొంగతనానగన్నవ మమ్ముల చెప్పవే ఎల్లవని చెప్పి పరశురాముడు ఒక రోజు కాదమ్మా, 2 రోజులు కాదు తల్లి, 12 సంవత్సరములు దేవుడు ఎలలేని బాధలు పెట్టంగా తల్లిని, ఎలలేని బాధలు పెట్టంగా బాధలకు భరింపలేక తల్లి ఎల్లవ ఎవరి మేడకు పోయిందాట. ఓ భట్లు బ్రాహ్మణులు, ఓ దొరలు కోమట్లు, ఓ భట్లు బ్రాహ్మణులారా, దొరలు కోమట్లారా, నా కొడుకు పరశురాముడు నన్ను ఎలలేని బాధలు పెడుతున్నాడయ్యా. ఈ ఒక్క గడియ లోపల నా కొడుకు బాధలు మీరు తప్పియరారయ్యా మీరు.
అని ఏనాడు బ్రాహ్మణులు కోట్ల దొరలు కోమట్లు ఎవరింటికి పోయినా ఏమంటున్నారట? ఓ తల్లి ఎల్లవ్వా, రాముడే రాముడు పరశురాముడు కోపాగ్రుడమ్మ నీ కొడుకు పరశురాముడు, మా తల్లిని నీ ఇంటిలో దాచుకున్నామని మా సిరుసులు ముండలు వేరు చేసిన మా ప్రాణము దిద్దరే నీ కొడుకు పరశురాముడు. ఓ ఎల్లవ్వా, దయగల్ల ఎల్లవ్వా, ఇంటిలో నుండి బయటికి వెళ్ళవే ఎల్లవ్వా అని పట్టు బ్రాహ్మట్టు దొరలు కోమట్టు ఇంటిలో నుండి బయటికి వెళ్ళిందమ్మా. ఆ వాడ నుండి ఏనాడు బయటికి వెళ్ళిందాట. మరి అమ్మవారు చూసినవా ఎవరెవరి మహిళలు పోయింది? బట్లు బ్రాహ్మట్టు దొరలు కోమట్లు ఎలుమని ఏ బట్లు మాదిగ మాలస బండవరణ ఏనాడు లోయిళ్ళకు వెళ్ళిపోయినా పరశురాముని ఒక బాధలకు భరింపలేక తల్లి ఎవరి కనరానింటికి వెళ్ళిపోతున్నది. చూడరాని చుట్టం ఇంటికి పోయినా ఎవరు కళ్ళ చూడరా ఏ తల్లి ఎల్లవని దేవుడా. మరి అమ్మవారు రా అయ్యలారా శివకంచపురం ఏలే శివజంగమయ్య శివుని మేడకు పోయినా ఓ ఎల్లవ్వా, నిన్ను బంగారు మేడలల్లా సాదుకున్నా గాని నీ కొడుకు పరశురాముడు కోపాగ్రుడు నన్ను బతకని ఎల్లవ్వా, నీ తొవ్వ పట్టుకొని వెళ్ళిపోమ్మని చెప్పిండు శంకరుడు. విన్నావా? మరి అసవంటి బ్రహ్మదేవుడు బహుమాల గల్లవాడు బ్రహ్మదేవుని చెంతకు వెళ్ళపోయినా ఎల్లవా నా ఇంటిలోకి రాగే నీ కొడుకు పరశురాముడు బతకనీయడు. విష్ణుమూర్తి మేడకు పోయిందయ్యా. 6 కోట్ల 3 కోట్ల 3 సురహ 30 కోట్ల దేవహాన దేవతల చెంతకు పోయినా పరశురాముని ఒక కోపాగ్రుడైన బాధలు భరింపలేక తల్లి ఎల్లవను ఎవరింటిలోకి రానియలేదేవలారా.
అందరినీ ఇస్తాను. తాత మొత్తం
మరి అమ్మవారు దేవుడా
నవీన్ ఏమవుతాడు?
యూట్యూబ్లో ఉంటుంది అన్నయ్య.
ఊరు ఒక్క గడపనా
వీళ్ళిద్దరు కొత్త వాళ్ళే.
ఊరు మీలు పెట్టు,
ఎవరితో
నువ్వు నేను కొత్త వాళ్ళే, వాళ్ళిద్దరు పాత వాళ్ళే. కొడుకు వచ్చింది.
ఊరుకు మైలు పెట్టు దూరాన దేవుడా,
పోయినసారి నేను రాలేదా? వాళ్ళ కొడుకు రాలేదా? నేను పోయినసారి
ఊరుకు మైలు పెట్టు దూరాన
ఎవరు?
ఒక అన్నోళ్ళ కొడుకు.
అమ్మలారా ఎవరి మేడ ఉన్నదాట తల్లి.
ఆహా,
అగో తాత జాంబ మంతుని మేడో ఊరుకు మైలు పెట్టు దూరానా తాత జాంబ మంతుని మేడ ఏ విధంగా ఉన్నదాట. అగో ఈదుర్ల గుడిసో అగో ఆలు మొగలు వండేది ఒక్కటే పట్టె మంచంరా.
సురేష్
ఈదుర్ల గుడిసె వీళ్ళు ఇద్దరు దేవుడా ఆలు మొగలు వండేది ఒక్కటే పట్టె మంచము. అగో గసవండి తాటాకుల గుడిసె ఉన్నది తాత జాంబ మంతుని మేడ. ఆ మేడల్లా చెల్లిపోయిందట ఎల్లవ్వా. మరి తాత జాంబ మంతుని మేడ ఏ విధంగా ఉన్నది? నల్లావు కండలు రాగు దొబ్బలు దేవుడా.
తాత జాంబవంతుని మేడ మీద నల్లావు కండలు, ఎర్రని రక్తము, బాండోలు, దోరాకు దొబ్బలు, పేగులు, జంజరాలు, పెడ దొబ్బలమ్మ. ఆ తాత జాంబవంతుని మేడ మీద గసవంటి యోగత ఉన్నావా? కుర్మము చర్మమునగా ఆవు నవా, ఆవు ఒక మరణించిన ఒక ఆవు కండలు, ఎర్రని రక్తము, బాండవలు, పేగులు, దంజరాలు, పెడ దెబ్బలు, ఆ మురిగిపోయిన ఒక చర్మము నవా. ఆ తాత జాంబవంతుని మేడ గంతో నవా, గంత అందమైన మేడ తాత జాంబవంతుని మేడ పోయి మరి అమ్మవారి ఇంటి ముందరికి పోయి, ఓ అయ్యా రావయ్యా రావయ్యా, ఓ తాత జాంబవంతుడా, ఓ తాతయ్య దండమయ్య తాతయ్యో, ఓ దయగల్ల నా తండ్రి, ఓ తాత జాంబవంతుడా, దయగల్ల వాని వయ్యా, ధర్మాత్ముని వయ్య నీవు అని ఆ తల్లి నా తల్లి రేణుకా ఎల్లవ్వ తాత జాంబవంతుని మేడకు పోయి, ఓ తాత జాంబవంతుడా, నా కొడుకుడే రాముడే రాముడు పరశురాముడు, గల్లగొడ్డలి చేత ఘనమైన పరశురాముడు ఎలలేని బాధలు పెడుతున్నాడు అయ్యా, బాధలు ఓగా భరింపలేక ఈ ఒక్క గ్రామంలో ప్రతి ఇల్లు తిరిగి వచ్చినయ్యా. ఏ ఇంటిలోకి పోయినా నా కొడుకు పరశురాముడు కోపాగ్రుడు ఎల్లవ్వా, ఇంటిలోకి రమ్మని ఎవరు నా ఇంటిలోకి తీసుకుపోలే నవా. ఓ తాత జాంబవంతుడా, ఆవగింజంత సందువిస్తే ఈ అర్ధరాత్రి పూట నేను తలదాచుకుంటానయ్యా. ఆవగింజంత సందు నాకు ఇచ్చినట్టయ్యే ఉంటే తలదాసుకొని రేపటి పొద్దున బల్లు బల్లు తెల్లారంగా బ్రహ్మనాథు ఒడిసిరాంగా మళ్ళా ఏదో ప్రయాణం కడతానయ్యా. ఈ ఒక్క గడియ నన్ను ఈ ఒక్క గడియ నాకు మాపటి పూటగా పాడవయ్యను పలకగా ఆ తాత జాంబవంతుడు ఏమన్నాడట, ఓ ఎల్లవ్వా బంగారి తొట్టల్లా బాలవై ఉన్న వెళ్ళవో, బంగారు దొడ్డల్ల దాచిందే నీ తండ్రి శంకరుడు, ఎన్ని మేడల్లో ఉన్నవే ఓ తల్లి ఎల్లవ్వా, నవహ ఎల్లవ్వా, ఎన్ని మేడల్లో బతికిన దానివి, బంగారు గోపురల్లా తిరిగిన దానివి, నా ఇల్లు చూడబోతే ఎల్లవ్వ పేగులు దందరాలు పెడదెబ్బలు నల్లావు కండలు ఎర్రని రక్తము బాండవలు, ఇల్లంతా చూసిన నల్ల ఈగలు జొబ్బు జొబ్బున ఈగుతానై నవా ఎల్లవ్వా. మరి మేము వండుకున్నామన్నా పట్టె మంచము, మాలు మొగలం వండేది ఒక్కటే పట్టె మంచం ఉన్నది. ఎల్లవ్వా నా ఇంటిలోను ఎడ దాగుంటావు ఎల్లవ్వా, ఓ ఎల్లవ్వా గడిదూడు గడిదూడు ఎల్లవో, అడగల్లగా ఉన్నది ఎల్లవ్వా. ఎల్లో గడుదుడు ఎల్లవ్వ గల్ల కావున్నదెల్లవ్వా. నా దగ్గర కూడా పోతెల్లవా దుర్మము శర్మము దాసేది ఒక గల్ల కావు నవా ఎల్లవ్వా గల్ల కావుల్ల దాగుండే అయ్యో ఎల్లవా. ఆ గల్ల కావుల తాత జామ మంత్రులు దాడి చెప్పంగా గల్ల కావుల్ల నా తల్లి దాగి ఉన్నదాట. మరి కొడుకు పరశురాముడు ఉన్నవా దేవుడా, ఆకాశం తిరిగి మీద ఏడు లోకాలు కింద ఏడు లోకాలు నట్ట ఒక నర లోకము తిరిగి ఏ లోకాన చూసిన తల్లి దాడలు దొరకక పాయ దేవుడా. గండ గొడ్డలి చేత పట్టిన వాడు ఘనమైన పరశురాముడవ్వలారా. పిరికటి బండారు దిచ్చి కచ్చగా ఎంత బండారు కై మందరి జీల మంత్రం గొల్లది గొల్ల మంత్రం ఎలది ఎవరిల్లలు బట్టి లక్ష మంత్రాలు సభకోటి మంత్రాలు 101 వేదాలు తెచ్చి అరిచేతుల ఏనాడు వంజనాలు వేసుకోంగా అమ్మవారి ఏనాడు లందలోన దొర్రంగా లందకుండ దేవుడా. ఆ లందకుండ ఏ విధంగా పెరుగుతున్నదాట. ఓ కారణంలో పుట్ట దేవుడు, కారణంలో పుట్ట గాయించుకున్నదమ్మవారు. కారణంలో పుట్ట గాయించుకోంగా ఆ తల్లి ఏడేడు పల్లె దడలు నవా, ఏడేడు జడలు పల్లె జడలు, ఒక పల్ల జడ ఏనాడు లందకుండలోని నుండి బయటికెళ్ళంగా నవా జబ్బడి ఎంటిగాలు దేవుడు తల్లి పల్ల జడలు బట్టి భగవంతుడు ఓ ఎల్లవ బయటికి ఎల్లవని ఏనాడు పల్ల జడలు పట్టంగా దేవుడా. ఆ పల్ల జడలు బట్టి గల్ల గొడ్డలతోని ఏనాడు పల్ల జడలు నరికిందాట. ఆ నరికిన పరశురాముడు దేవుడా మరి కొన్ని రోజులకు తల్లి ఒక నేను ఉన్నవా దేవుడా, తల్లి ఒక ఎంటికలు నవా పల్ల జడలు పట్టినని ఆ భగవంతుడు ఎడమ శరీరం నరుక్కున్నాడాట. భగవంతుడు పరశురాముడు నా యందు కొలువు తీరని గాని ఆనాటి రోజున ఓ అన్న పరశురామ ఆదుకోర నన్ను ఈనాటి రోజున అమ్మవారు మాది లందలోన దాగింది మరి ఎల్లవ్వ. మరి మాది లంద చెంతకు ఎవరి మేడ నుండి ఎవరి లోగిళ్ళ నుండి ఏ గ్రామం నుండి వచ్చిందయ్యా? అయ్యా ఇది ఏ గ్రామం అయ్యా? ఓ పెద్ద మనిషి ఏటూరా? మరి ఏటూరి ఒక గ్రామం లంద కావు ఉన్నదని చెప్పి ఆ ఏటూరు గల్ల కావుల కాడి ఏ గ్రామం నుండి ఎవరు వచ్చిల్లాట? ఎవరు?
తాండ్ర వెంకటేశ్వరుడు, తాండ్ర వెంకటేశ్వరుడు.
ఇంటి పేరు, ఊరి పేరు, ఊరి పేరు. ఓ ఎలారా గల్ల కావని గల తల్లి ఎల్లవ దాగుండేది గల్ల కావని చెప్పి ఇక్కడ కాదు అక్కడ కాదు నాయన కంతనపల్లి గ్రామం నుండి రా దేవుడు. ఈ ఏటూరు గ్రామం గల్ల కావుల మేడకు ఏరా వచ్చిండు.
ఏనాడు చేరవచ్చిందే ఈనాటి రోజున. ఆ ఇంటి పేరు ఏం పేరు? తాండ్రు. పేరు వెంకటేశ్వర్ల. మరి తాండ్రొల్ల మేడ మీద ఆ తండ్రి వెంకటేశ్వర్లు తాండ్రొల్ల మేడ మీద తాండ్ల వెంకటేశ్వర్లు గారు, మరి ఆ తల్లి సుజాతవ్వ గారు, వారిద్దరు దంపతులు ఏకాసులయ్యి కొడుకులు కోడళ్ళు మనమలు మనమరాళ్ళ ఏనాడు వెంట పెట్టుకోని, ఓ ఎల్లవ్వా నవా, మా ఇంటిలోన తాతనాడి దైవము, తల్లు నాడి దైవము, నా తల్లి చిన్ననాడి దేవార నా తల్లి ఎల్లవ్వ గల్ల కావుళ్ళ మునగాలి నవా, గల్ల కావుళ్ళ దాగుండాలి అని ఒక తాండూరి వారి లోగిళ్ళ నుండి, తాండూరు వెంకటేశ్వర్ల గారి లోగిళ్ళ నుండి మాదిగిలందలోకి వచ్చింది నా తల్లి మా ఊరాలెల్లవ్వ. మరి మాదిగిలందలోన దాగున్నదాట ఈనాటి రోజున. ఇంటి పైన డాక్టర్ డ్రైవర్ వచ్చాడా కొడుకు? ఇర్రా. ఈ తల్లికి శాంతి చేయి. గటు పోయి, గటు. అవ్వ తల్లి శాంతి కావాలంటే.